తమ్ముళ్ళారా, తమ్ముళ్ళారా, ఈ మాట సీరియస్గా తీసుకోండి. చర్చిలో కాదు నాన్న, స్టేజ్ మీద కాదు నాన్న, నువ్వు ఒంటరిగా ఉంటే, ఎవ్వరు మనుషులు లేకపోతే, ఒంటరి ఆడపిల్ల నీ గదిలోకి వస్తే, నీ దగ్గర ఎవ్వరు లేనప్పుడు ఒక ఒంటరి పురుషుడు నీ దగ్గరికి వస్తే, నీ హృదయ స్పందన ఏంటి, నీ మనసు ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీ తలంపులేంటి, నీ కంగారేంటి? అది నీ అసలు రూపం, అది నీ ఒరిజినల్. నీ లోపలవాడు ఇక్కడున్నవాడు కరెక్ట్ కాదు, వేదిక మీద పెద్ద విషయం కాదు. ఎవ్వరు లేనప్పుడు ఒక్కడివే గదులుంటే నువ్వేంటి? ఆ ఒక్కడి ఉన్నప్పుడు ఒక ఒంటరి స్త్రీ వస్తే అప్పుడేంటి? ఒక ఒంటరి అబ్బాయి వస్తే అప్పుడేంటి? అది ఒరిజినల్. ఇప్పుడు చెప్తుంది ఏమిటి, మీరు లేనప్పుడు పలుమార్లు వచ్చాడయ్యా. ఏంటమ్మా సంగతిలో, మీ ఆయన గారు ఏమంటున్నారు, ఏం కూర వండుకున్నారు? ఈ చెత్త ఎప్పుడు మాట్లాడలేదు. ముళ్ళ మీద నుంచున్నట్టు నుంచుంటుంటే ఇక మనతో పిచ్చాపట్టి మాట్లాడే రకం కాదు, కబుర్లాడే మనిషి కాదు. ఇక ఎందుకు వచ్చిన సావని పైన ఒక గది గట్టి చాడ పెట్టాను ఆయన్ని. కాస్త కూర్చొని కబుర్లు చెప్పేవాడైతే, అయ్యగారండి ఏంటి సంగతులు నేను అందును, అమ్మా ఏంట్రా కబుర్లు అని ఆయన అనేవాడు. ఆయన ఆ రకం కాదు, నిప్పుల మీద నుంచున్నట్టు నుంచుంటున్నాడు. ఇక ఆయన మన దగ్గర ఇబ్బంది పడుతున్నాడు ఎందుకులే, ఆయన పైన ఒక గది కట్టిందట. ఇలా గదిలో కూర్చొని ప్రార్థనకు ప్రార్థన చేసుకుంటున్నాడు. నేను ఒక మాట చెబుతున్నాను, ఎవడు భక్తుడు? ఎవడు భక్తుడు? ఏకాంతములో ఒంటరితనములో పరిశుద్ధతను కాపాడుకుంటున్నాడు భక్తుడు. సంఘ కాపరిని గురించి చెప్పాలంటే చర్చిలో నీ నీ యొక్క బాధ్యతను బట్టి, నీ ఆసక్తిని బట్టి, నీ ప్రార్థన బట్టి భక్తి గల బిడ్డని చెప్తారు సాక్షి. నువ్వు నమ్మకంగా ప్రతి ప్రార్థనకు వస్తే, దశంభాగాలు ఇస్తే, మోకరిస్తే, ఆత్మత నింపబడితే భక్తి గల బిడ్డని మేము సాక్ష్యం చెప్తాం. కానీ ఒంటరితనములో నీ ఇరుగు పొరుగు నీ గురించి చెప్పగలరా? అమ్మో వాడు చాలా భక్తి కలిగినోడండి, అమ్మో ఆ పిల్లోడు ఈ తరంలో ఉండాల్సినోడు కాదండి, అమ్మో అమ్మాయి అసలు తలెత్తి మనిషి కాదండి. బోయసు పొలములో ఉన్న వ్యక్తిని గురించి ఆ పని వాళ్ళ మీద పెద్దోడు, రే ఆ పిల్లవర్రా అని అంటే, సార్ వచ్చిన దగ్గర నుంచి తలంచింది కానీ కొద్ది వారినే కానీ గొప్పవారినే కానీ ఎవ్వరి వైపు కన్నెత్తి కూడా చూడలేదయ్యా. తల వంచి పరిగేరుకుంటుంది. పొలముకు వచ్చింది గింజల కోసమే, సంఘానికి వచ్చింది మేత కోసమే, చర్చికి వచ్చింది వాక్యం కోసమే, చర్చికి వచ్చింది ఒడి నింపుకోవడం కోసమే, చర్చికి వచ్చింది ఉపదేశం నింపుకోవడానికి కోసమే, చర్చికి వచ్చింది వాక్యము నేర్చుకుని వెళ్ళి ఇంకొంతమందికి చెప్పడం కోసమే.
ఇంకొకరి వైపు చూడలా, ఇంకొకరు తల ఎత్తలేదు. నీ సంఘ కాపరి నీ గురించి సాక్ష్యం చెప్పగలడా? నీ ఒంటరి తనములో, నీ ఏకాంతములో నీ భక్తి ఏదై ఉంటుందో అదే అదే నీ సాక్ష్యం ఏమై ఉంటుందో అదే నీ భక్తి అని దేవుని వాక్యం చెబుతుంది. మన ఇంటికి వచ్చుచు పోవుచున్న దైవజనుడు స్వస్థత వరం కలిగిన వాడు, అద్భుతములు చేయగలిగిన వాడు, అనేక మంది కన్నా పెద్ద పాస్టర్ గారు. ఈ సాక్ష్యం కాదండి. మన ఇంటికి వచ్చుచు పోవుచున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు, ఒంటరితనములో పరిశుద్ధతను కోరుకుంటున్న దైవజనుడు, వ్యర్థంగా ఒక్క మాట కూడా మాట్లాడిన దైవజనుడు, పిచ్చాపాటి కబుర్లు ఆడని దైవజనుడు, మనుషులతో కాక ఏకాంతములు కాబట్టి ఇష్టపడే దైవజనుడు, మనుషులతో కాక దేవునితో మాట్లాడటం కోరుచున్న దైవజనుడు. ఇతడు భక్తి కలిగిన వాడు. అంటే ఏం చెప్పాలి? భక్తి గలవారు స్తుతిస్తారు. రెండు, భక్తి గలవారు రాజ్యమును ప్రభావం గురించి మాట్లాడతారు. మూడు, భక్తి గలవారు ప్రార్థన చేస్తారు. నాలుగు, భక్తి కలిగిన వారు పరిశుద్ధతను కాచుకుంటూ ఉంటారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. భక్తి అంటే ఏంటో ఈ రాత్రి మనకు తెలవాలి. స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. హల్లెలూయా.